జయ దుర్గా భవానీమా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. మా కొంతమంది నేమ్స్ చదవట్లేదు అని అంటున్నారు. ఏ రోజు వీడియోది ఆ రోజు నేను నేమ్స్ రాస్తున్నాను. ఆ వీడియోలోదే నేను తీసుకుంటున్నాను. I think నిన్నటి వీడియోది నేను రాసి ఉన్నట్లాగలేదు, మొన్నటి వీడియోది నేను నిన్న నేను నేమ్స్ రాశాను. అర్థం చేసుకుని నేను మామూలుగా చదివేశాను వాళ్ళందరి నేమ్స్. ఈరోజు అంటే నిన్న పెట్టిన వీడియో దాంట్లో నేమ్స్ బట్టి చదువుతున్నాను, అర్థం చేసుకోండి. మీ కోరికలు ఏమైనా ఉంటే కూడా మీరు కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అది పాజిటివ్గానే అనుకోండి, నెగిటివ్గా వద్దు. నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు ఉంటే మాత్రం మీకు పని జరగదు. ప్లస్ ఇంకేంటంటే మీకు రివర్స్ కొడతా ఉంటుంది, అందుకు నేను చెప్తున్నా. ఓకే, నేమ్స్ చెప్తున్నాను చూడండి అమ్మా. వాసు, సిద్ధార్థ కృష్ణ రాఠోడ్, రేష్మా ప్రవీణ్, సుమారెడ్డి పోరెడ్డి, భువనగిరి శ్రీ విద్య, వీర కుమార్ బొంతి, ఓకే, అడ్డాల లక్ష్మీ భవాని, కే మస్తాన్, లలిత పిన్నమనేని, నాగలక్ష్మి పరాస, రాజా ప్రసాద్, కళ్యాణి. ఈ టాక్సిక్ అనేవాళ్ళు నేమ్స్ పెట్టారో లేదో తెలియలేదు. కే మస్తాన్, శ్రీలత, స్వర్ణ భారతం అని ఉంది ఇక్కడ. రుక్సానా పఠాన్, దేవి బొబ్బిలి, దున్నా జీవిత, గీతా భారతి వద్దిపర్తి, రాజు లాస్య, వేమిరెడ్డి కృష్ణవేణి, శైలజ సనపల, ఓకే, శ్రీశైలం మల్యాల, రామాంజనేయులు తోట, రమ్య, లక్కీ మీనా షార్ట్స్ ఇది ID, N Satyaveni, Anitha Maccha, P Jamuna Vidyasagar, okay, Narasimha Reddy, Lakshmi Bhupathi, Vijayalakshmi, Lakshmi Balu, Swathi Gallam, Rani Konkipudi, Sasi Moram, okay, Nagamani Nakkini, Prince Babu ఈ ఐడి, రాఘవేంద్ర కిరణ్ దుర్గి, స్వప్న, బంటి రవి, షేక్ మొహమ్మద్ హుసేన్, ఉద్దేటి సుమలత, ముడేటి సుమలత ఏమో, సునీత ముత్యాల, కీర్తి, అనిత వలస, సునీత టైగర్ అనే ఐడి, తాహే, వల్లి శ్రీనిధి, రూపేష్ ఎరగాని, సవిత are, Ganipaka Prabhakar, Kamala Balaji Rao. Okay, వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీరు కూడా కోరుకోండి. మా ఇది సౌండ్ ఫ్రీక్వెన్సీస్ పంపించేటప్పుడు మీరు కూడా ఐస్ క్లోజ్ చేసుకొని మీ కోరికలు ఏంటో మీరు విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకుంటా మీరు ఈ సౌండ్ ఫ్రీక్వెన్సీ వింటా భగవంతుడికి పంపించండి. ఓకే. ఓకే మా, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే, భగవంతుడు మీ పర్సన్స్ తీసుకున్న స్టెప్స్ రాంగ్ అంటే ఇప్పుడు దాకా ఏవైతే స్టెప్స్ తీసుకున్నారో, ఇప్పుడు దాకా ఏవైతే ఆలోచించి వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారో మిమ్మల్ని బాధ పెడతా అట్లాగా ఆ బాధలు పెట్టారు కదా, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఇవన్నీ బట్టి మీరు బాధపడుతున్నారు ఇప్పటికీ. వాటి గురించి చెప్తున్నారు ఇక్కడ భగవంతుడు. అంటే వాళ్ళ థాట్స్ సరిగ్గా లేవు, మీరు వాటి గురించి బాధపడుతున్నారని భగవంతుడికి తెలుసు. అందుకే దానివలన మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. మీ లైఫ్ జర్నీ కూడా ఒక నరకంగా అనిపిస్తుంది మీకు. లైఫ్ జర్నీ కూడా ఒక నరకంగా అనిపిస్తుంది. దానివలన మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే మీకు ఎటు దారి అనేది కనిపించట్లేదు. ప్రపంచంలో అన్ని సమస్యలు మొత్తం మనకే, అంటే మాకే అని అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. దాని నుంచి కొంచెం బయటపడండి అమ్మా.
చూసారా, ఫ్రీగా అంటా ఉండండి. ఫ్రీగా ఉంటేనే మీ మైండ్ కూడా ప్రశాంతంగా అనేది ఉంటుంది. మీరు ఏదన్నా అంటే మీ పర్సన్స్ నుంచి మీరు ఏదైతే ట్రూత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, నిజం కావాలి మీకు, ఓపెన్గా చెప్పాలి వాళ్ళు మీకు, వాళ్ళు ఏదో దాస్తున్నారు అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు కదా. అంటే మీకు తెలిసి కూడా మీరు ఇంకా వాళ్ళు చెప్పాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీరు ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలుసు, కానీ వాళ్ళ నోటి ద్వారాగానే మీకు సమాధానం కావాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. అంటే వాళ్ళు చెప్పేదేమో కానీ వాళ్ళు చెప్పేదాకా మీ మైండ్ చెడగొట్టుకొని కూర్చునేటట్లు ఉన్నారు మీరు. సరెండర్, భగవంతుడి కంట సరెండర్ చేస్తేనమ్మా ఏ బాధ ఉన్నా కానీ అదంతా భగవంతుడే చూసుకుంటాడంట. మీరు మీ పర్సన్స్ని కంట్రోల్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. కంట్రోల్ చేసే కొంది వాళ్ళు మీకు ఇంకా నెత్తిమీద టోపీ పెడతా ఉంటారు. మీరు కంట్రోల్ చెయ్యొద్దండి, వదిలేసేయండి. వదిలేస్తేనే మీరేంటో మీ విలువేంటో వాళ్ళకి తెలిసి వస్తుంది. ఇది ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పుకుంటానో నేను, అన్నిసార్లు వస్తుంది ఈ కార్డు అని అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి మీకు పెయిన్ అనేది కనిపిస్తుంది మీకు బాగా. ఆ పెయిన్ తగ్గించుకోవాలి అని అంటే మీరు కొంచెం ఆలోచన విధానం అనేది మార్చుకోవాలి. పర్ఫెక్షన్ అంటే మీరు పీస్, మీరు సంతోషాన్ని మీరు కోరుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని మీ మైండ్లోంచి డిలీట్ చేయక తప్పదు, తీసేయాలి. కానీ చాలా మటుకు ఏంటంటే మా బాధ మీకేం తెలుసులేవమ్మా అని అంటారేమో కానీ బాధ తెలుసు ఎక్కువగా. అందుకే చెప్తున్నాను, ఆ ఫేజ్ నుంచి మీరు బయట పడితేనే మీ లైఫ్లో మీరు సంతోషం అనేది చూస్తారు. లేదనుకో ఇంకా దుఃఖం వస్తూనే ఉంటుంది మీకు. లిజన్ చెప్పానా, లిజన్ వినండి, చెప్పింది వింటే కొంచెం బాగుపడతారు. మీ లైఫ్లో మీరు సంతోషం అనేది ఏంటో మీరు త్వరగా చూస్తారు మీ లైఫ్లో. ఆ ఫేజ్ నుంచి బయట పడండమ్మా ముందు మెయిన్. పడకుండా నాకు ఎప్పుడు బాగా అవుతుంది, నాకు ఎప్పుడు బాగవుతుంది, నా లైఫ్ ఎప్పుడు బాగవుతుంది, మా పర్సన్స్ ఎప్పుడు వస్తారు, ఏ ఆలోచించుకుంటా ఉండి మీ మైండ్ అంతా చెడగొడుతున్నారు. భగవంతుడికి కూడా టైం ఇవ్వట్లేదు మీరు మీ లైఫ్లో చేంజెస్ రావటానికి. ఇన్నర్ స్ట్రెంగ్త్, మీలో ముందు మీరు ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకుంటే అప్పుడు మీకు దారి అనేది కనిపిస్తుంది. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా మీరు ధైర్యంగా తట్టుకొని ఇప్పుడు దాకా మీరు ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఇంకా కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే ఇంకొంచెం పెయిన్ పెరగబోతుంది. ఆలోచించండి, ఈ పెయిన్ ఎందుకు పెరుగుతుందంటే మీలో చేంజెస్ కోసమే భగవంతుడు చూస్తున్నాడు. అంటే అంటే పాకానికి రావాలి అని అంటారు కదా, ఏదో ఒక సిచ్యువేషన్ అనేది బాగా ముదిరితేనే అది దాని అసలు ఏంటి డెసిషన్ ఏమవుతుంది అని అనేది అంటారు కదా, దానివల్లనే. అంటే మీకు అంత గిది ఉండదు, అర్థం చేసుకోండి. మ్యాటర్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి, మీ నమ్మకాన్ని బట్టి మీకు ఏదనేది భగవంతుడు చూపిస్తాడమ్మా. అంటే దీనివల్ల మీకు నష్టమేం కలగదు, మీకు లాభమే కలుగుతుంది. అంటే పెయిన్ చూస్తారు, పెయిన్ ఆల్రెడీ చూసేస్తున్నట్టున్నారు, చూసే ఉండుంటారు. దాని తర్వాత ఫేజ్ అనుకుంటే ఇప్పుడు మీరు ఇదవుతుంది. కైండ్ హార్టెడ్, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి. మీ మనసు ఏంటో మీ పర్సన్స్కి తెలిసేటట్లాగా భగవంతుడు చేస్తామని చెప్పి అంటున్నారు. భగవంతుడి పైన మీరు నమ్మకం పెట్టుకోవాలి. ఒకటి, మీరు ఎప్పుడైతే భగవంతుడిని అర్థం చేసుకుంటారో ఆయన ప్లాన్స్ని భగవంతుడు కూడా మీకు అట్లాగే త్వరగా అతనేమనుకుంటున్నారు అంటే మీరే నమ్మే భగవంతుడు ఏం చేయాలనేది మీకు అర్థమవుతుంది. అంటే భగవంతుడు ఏం చేస్తున్నాడు అనేది మీకు కూడా కొంచెం హింట్ లాగా వస్తుంది. కొంచెం స్పిరిచువల్గా ఎదగండి. బ్రెయిన్లో అడ్డమైనవి అన్ని ఆలోచనలు పెట్టుకోవద్దనమ్మా. అలా పెట్టుకోవడం వల్ల మీకే నష్టము. స్టార్టింగ్ నుంచి అదే వస్తుంది మీకు. అంటే ఎవరో బాగా సివియర్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ ఆలోచనలతోటి మిమ్మల్ని మీరే చెడగొట్టేసుకుంటున్నారు. అసలు ఎట్లా అంటే మీ జీవితంలో అంధకారం ఎక్కడో ఉన్నా కానీ మీరు కావాలని అంధకారాన్ని మీరే డైలీ మీ కంటి ముందు, మీ మొహం ముందు, మీ ఒంటి ముందు తెచ్చుకుంటున్నారు. అంధకారం అంటే ఏంటి? డార్క్నెస్, ఇదేంటి పెయిన్, పెయిన్ లేనిపోని పెయిన్లన్నీ మీరే తెచ్చుకుంటున్నారు. అది లైఫ్ ఫోర్స్ చెప్పారా? ఫోర్సబుల్గా మీరు తెచ్చుకుంటున్నారు. నేను చెప్పినవి తర్వాత కార్డ్స్ వస్తున్నాయి. ఫోర్సబుల్గా మీరు పెయిన్ తెచ్చుకుంటున్నారు ఆలోచనతోటి. ఆలోచన తగ్గించుకోండి. ఆలోచన తగ్గించుకుంటే మీ హెల్త్ కూడా బాగవుతుంది. మీరు లేనిపోని టెన్షన్లు పెట్టుకొని మీ ఆరోగ్యాలు మీరు చెడగొట్టుకుంటున్నారు. మీ మైండ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. అసలు ఊపిరి పీల్చుకోవటానికి కూడా అంత ఇబ్బంది అన్నట్లాగా ఎందుకమ్మా అన్ని ఆలోచనలు మీకు? అన్ని ఆలోచనలు. పోయినోళ్ళు తిరిగి రాకుంటే ఉండరు, తిరిగి వస్తారు. చూసారా, తిరిగి వస్తారు. మీ జీవితంలో కూడా ఆ వెలుతురు ఏ లైట్ అయితే, అంటే ఏ వెలుగు అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారో ఆ వెలుగు భగవంతుడు మీకు తిరిగి ఇస్తాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ట్రస్ట్, నమ్మకం అనేది ఉండాలి. భగవంతుడి పైన ఉండాలి, మీ పైన మీకు నమ్మకం ఉండాలి. మీరు ఏదైతే నమ్ముతారో అదే రియాలిటీలో జరుగుతుంది.
అది పాజిటివ్గా నమ్ముతారో నెగిటివ్గా నమ్ముతారో మీ ఇష్టం. నేను మాత్రం పాజిటివ్గానే నమ్మమంటున్నాను. వాళ్ళు రాకపోయినా వాళ్ళు వస్తారు అని మీరు ఎప్పుడైతే బలంగా కూర్చుంటారో భగవంతుడు ఏదో ఒక రూపాన అది మీకు సిచ్యువేషన్స్ బౌండ్ చేసి ఆ మనిషిని అట తీసుకొచ్చి పక్కన పెడతారు. అది టైం పట్టినా కానీ అదంతే. అది ఇంకా జరగదు అని అనుకునేది కూడా జరుగుతుంది. మీ ఆలోచన విధానం మార్చుకోండి ఫస్ట్. భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. అంటే మీ పర్సన్స్ వలన మీకు కొంచెం హాని అన్నట్టుగా కూడా కనిపిస్తుంది కొంతమంది విషయాల్లో. అంటే వాళ్ళు ఫిజికల్గా ఇబ్బంది పెట్టడం, అంటే కొట్టడం చేయటం ఇలాంటివన్నీ కొట్టడం ఇలాంటివి చేస్తున్నారు కదా, వాటి నుంచి కూడా మీకు విముక్తి అనేది కలుగుతుంది కొంచెం. అంటే మీ పర్సన్స్లో మార్పు అనేది తీసుకొస్తారు. అలా లేదు అని అంటే మాటలతోటి హింస పెట్టడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు కదా, వాటన్నిటి నుంచి కూడా మార్పు అనేది వస్తుంది. భగవంతుడు అంటే మీరు అన్ని విధాలుగా సేఫ్ అని చెప్పి చెప్తున్నారు. రీబర్త్, మళ్ళీ మీ లైఫ్లో మునుపటి రోజులు మీరు చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. ఫ్రీడమ్, ఈ ఏదైతే అన్నీ అంటే ఒక కట్టుదిడ్డాల్లాగా మీకు ఏదైతే ఉంది అన్నట్టుగా అనుకుంటున్నారో వాటి నుంచి విముక్తి కలగబోతుందమ్మా మీకు. చెప్పాను కంపాషన్ అంటే మీరు ఏదైతే కోరుతున్నారో అది జరగటానికి కొంచెం దగ్గరలోనే ఉంది. మీ ఆలోచన విధానం మార్చుకోమన్నాను కదా, మీరు కోరుకున్న లైఫ్ మీరు జీవిస్తారు. కాకపోతే ఒక టైం ఫేజ్ అనేది ఉంది. మీ మనసు అర్థం చేసుకోకుండా వాళ్ళు మీ పర్సన్స్ మిమ్మల్ని ఎంత హింస పెట్టారో అంటే ఎట్లా ఉందంటే వాళ్ళు బాధ పెట్టేది పెడతా, మేము మిమ్మల్ని బాధ పెట్టామా అని అడగటం, గొర్రె వేషాలు వేయటం కదా అది, అలాగ అడగటం, మిమ్మల్ని ఇంకా హింస పెట్టడం ఇలాంటివన్నీ చేస్తారు. ఎర్రితనం అనమాట. అనేది అనేస్తారు, చేసేది చేసేస్తారు, కానీ మేమేమో మిమ్మల్ని బాధ పెడుతున్నామా అని చెప్పి మాటలు అంటాం. ముక్కు మీద గుద్దాలనిపిస్తుంది కదా అదే. ఓకే, మరి అలా చేస్తే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, కాదనట్లేదు. హింస పెట్టడంలో వాళ్ళ తర్వాత ఎవరైనా మీ ఎందుకు ఇంత పెయిన్ అంటే మీరు సర్వస్వం వాళ్ళకి ఇచ్చేశారు కాబట్టి ఆ పెయిన్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది మీకు.
రిలీజ్ ఇన్నర్ ఫీలింగ్స్ రిలీజ్ చేసేయమంటున్నారమ్మా. పీస్, మీరు ఎప్పుడైతే పీస్ కోరుకుంటా అంటే మీకు మీరే మీరు ధైర్యం తెచ్చుకోవాలి. అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటాం అనేది స్టార్ట్ చేయండి మా ఫస్ట్. అది లేకే ఈరోజు మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీరు చంపేసుకుంటున్నారు. మీకు ధైర్యం, అసలు మీరు ఎంత ధైర్యంగా ఉండేవాళ్ళు, ఈ పనికిమాలిన వాళ్ళ వల్ల మీరెందుకు మీ ధైర్యాన్ని మీరు కోల్పోతున్నారు, మీరెందుకు డల్ అయిపోతున్నారు? మీ ఎంత ధైర్యంగా ఉండి ఎంతగా ఎలా ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు ఇంతగా సఫర్ అవుతున్నారు మీరు? వాళ్ళపైన ఎక్కువ నమ్మకం పెట్టుకుంటాం వల్లనే మీరు ఇట్లా తయారయ్యారంటే మిమ్మల్ని అన్నట్లా, అంటే మీ లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ని మీరే తీసేసుకున్నారు. వాళ్ళు చేసేది ఒక ఎత్తు అయితే మీ ఆలోచనలతో ఇంకొక ఎత్తుకు చేసుకున్నారు మీరు. అది. రాక్షసులు చూడండి, వాళ్ళు మీ లైఫ్లో అంటే మీతోటి ఫ్యూచర్ ఏం కనిపించలేదంట వాళ్ళకి. అందుకనే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఎవరు ఫ్రెండ్లీగా అనిపిస్తారో వాళ్ళతోటి అంటే వాళ్ళ మాటలు వినుకుంటా వాళ్ళతోటి ఉండటం అలాంటివి చేస్తున్నారు. అంత దగ్గర బుద్ధి ఇస్తారులే భగవంతుడు. ఫినాన్షియల్గా కూడా వాళ్ళు బాగా బాధపడతారు. ఎందుకంటే వీళ్ళు ఎంచుకున్న పాత్ అలాంటిది, వీళ్ళు ఎంచుకున్న రిలేషన్షిప్ అలాంటిది. వాళ్ళ దగ్గర బాగా పూర్తిగా మునిగిపోతున్నారు వీళ్ళు, మీ పర్సన్స్. గాసిప్స్ అంటే మీ పైన కొంతమంది చెడు మాటలు, అంటే కొంతమంది ఉంది థర్డ్ పర్సన్స్ చెడు మాటలు చెప్పి వాళ్ళ ఈగో సాటిస్ఫై చేసుకుంటానికి మీ పైన ఎన్నో సాడీలు చెప్పి మీ పర్సన్స్ నుంచి మిమ్మల్ని దూరం చేసి వాళ్ళు అంటే మీ పర్సన్ లైఫ్లోనే మీరు ఒక విలన్స్ లాగా క్రియేట్ చేశారు వీళ్ళు. చూడండి ఎంత శాతిరో వాళ్ళు. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈ థర్డ్ పర్సన్స్ వీళ్ళు వీళ్ళని వదలరు, మీ పర్సన్ని ఈ థర్డ్ పర్సన్స్ వదలరు. వాళ్ళు అలా అనుకుంటున్నారు వదలము అని, కానీ మీ పర్సనే వాళ్ళని రిజెక్ట్ చేసి వచ్చేస్తారు. మూవ్ ఆన్ అవుదాము అక్కడి నుంచి కూడా మీ పర్సన్స్ ఈ థర్డ్ పర్సన్స్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవుదాం అని చెప్పి ఆలోచన వస్తుందమ్మా. మూవ్ ఆన్ అవుదాం అని చెప్పి ఆలోచన వస్తుంది. అందుకే మైండ్ పెట్టి ఆలోచిస్తున్నారు, అసలు ఏంటి, ఏం జరిగింది, ఏంటి సంగతి అని, ఎట్లా అయిపోయింది ఎట్లాగా అని.
మళ్ళీ వాళ్ళ జీవితంలో వాళ్ళు సంతోషం అంటే ఇంకా చాలా వాటికి చాలామందికి ఈ టైం ఫేజ్ స్టార్ట్ అవ్వలేదు. కొంతమంది లైఫ్లో మార్పు అనేది వచ్చింది. అది ట్రస్ట్. వాళ్ళు వేరే వాళ్ళని నమ్మి పోయారు కదమ్మా, ఆ నమ్మకం ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్స్ నమ్మకం కోల్పోయారంట. మీ పర్సన్ అంటున్నారు చూడండి, వాళ్ళు నీ మీద నాకు నమ్మకం పోయింది, చచ్చిపోయింది, ఇలాంటి మాటలు మాట్లాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు బాగా. తిట్టుకొని నేను సావనే అండి పోనీ. నిజమేంటో మీ పర్సన్స్ ఆ ట్రూత్ని ఫేస్ చేయలేకపోతున్నారు. నిజ నిజాలని వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోలేకపోతున్నారు. అంటే కొన్ని విషయాలు తెలిసినాయి మీ పర్సన్స్కి, అందుకనే వీళ్ళు ఇలాగా బిహేవ్ చేస్తున్నారు. అందుకే ఏంటి నిజాయితీగా love చేసిన వాళ్ళ దగ్గర నుంచి పారిపోతున్నారు వీళ్ళు. అంటే మీరే మీ దగ్గర నుంచే పారిపోతున్నారు. వాళ్ళు చెడు ఉంది కాబట్టే, వాళ్ళు దురుద్దేశం ఉంది కాబట్టే మీ నుంచి పారిపోతున్నారు వాళ్ళు. మీ విలువ తెలియకే ఇలా చేస్తున్నారు. తెలిసి వస్తుంది వీళ్ళకి, మీ విలువ తెలిసి వస్తుంది, తెలియకుంటే ఉండదు. దొంగ ప్రేమ అంటే అసలు ఎట్లా చెప్పాలంటే దొంగ ప్రేమలు చూపించుకుంటా ఇదమ్మే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్. వాళ్ళు ఏదో కొంచెం వీళ్ళకి అంటే కొంచెం ఏదో సెక్యూర్గా అన్నట్లాగా వాళ్ళు చూపించంగానే వీళ్ళంత మంచోళ్ళు ఎవరు లేరు, వీళ్ళు చూపించిన ప్రేమే అసలు చాలా గొప్పది, వీళ్ళు తప్పిస్తే ఇంకెవరు మాకు చూపించరు, ఇట్లాగా ఇంత ఇది అని చెప్పి వీళ్ళు మీ పర్సన్స్ ఫీలింగ్ ఆ ఇది వీళ్ళు క్యాచ్ చేసుకొని ఇంకా మీ పర్సన్స్ని ఆడిస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు, బాగా కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మాయలో ఉండొచ్చు కానీ ఆ కంట్రోల్ ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా భగవంతుడు అనేది ఆ గాడి తప్పిస్తాడు. భగవంతుడు వాళ్ళిద్దరి మధ్యన బాగా గొడవలు అనేది స్టార్ట్ చేశాడు. అవుతున్నాయి, జరుగుతున్నాయి, డిస్ట్రాక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయి. ఆపర్చునిటీ మీకు రాబోతుంది. మీ చుట్టూ పరిసరాలు అంటే మీ లైఫ్లో అన్ని మార్పులు అనేది రాబోతుంది. కాకపోతే టైం పడుతుంది అని అంటున్నాను కదా, టైం అనేది ఉంది, ఆలోచించండి. దేనికైనా కానీ ఒక సందర్భం అనేది క్రియేట్ చేయాలి కదా భగవంతుడు, అది ప్లాన్.
ప్లాన్ అదే క్రియేట్ చేయాలి కదా, ఆ ప్లాన్ అనేది భగవంతుడు వేస్తున్నాడు. ఇప్పుడు అదే ఇది వాళ్ళు ఏదైతే ఎడిక్ట్ దాంట్లో ఉండిపోయారో, అంటే వేరే వాళ్ళ మాయలో మత్తులో పడిపోయి ఉన్నారో, ఆ ఎడిక్షన్ మొత్తం తగ్గిస్తారు. డీల్ భగవంతుడు వేసే ప్లాన్స్లో వీళ్ళు ఉచ్చులో ఇరుక్కొని ఇదవుతారు. థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ ప్రొటెక్షన్. భగవంతుడు ఎటకేలకి మీ లైఫ్లో కొన్ని కొన్ని బాధలు క్లోజ్ చేయబోతున్నారు. బాధలు క్లోజ్ అవుతాయి, మీ లైఫ్లో సంతోషం అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఇక్కడ సన్ కార్డ్ ఇవన్నీ వచ్చినాయి. మీరే అంటే దిగులు పడే కొంది ఇంకా అదే చేంజెస్ అనేది వచ్చింది కదా, దిగులు పడే కొంది ఇంకా మార్పులు దూరం వెళ్ళిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు. అట్లా ఆలోచించొద్దండి, పాజిటివ్గా థింక్ చేయండి. పాజిటివ్ వేలో మీరు ఆలోచించడానికి స్టార్ట్ చేయండి, ఓకేనా? ఒక్కసారి గైడెన్స్ ఏమి ఇస్తారు చూద్దాం. మీ గురించి మీరు తలుచుకోండి మా. You are safe beloved. మీరు సేఫ్ అంట, అంటే దాంట్లో కూడా వచ్చింది, ఆ డెక్లో కూడా వచ్చింది చూసారా. మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉన్నారమ్మా. అన్సీన్ ప్రొటెక్షన్ అంటే కనిపించని హార్మ్ నుంచి మిమ్మల్ని కాపాడుతున్నారు. కరెక్ట్. బయట కూడా హార్న్ మోగింది చూసారా ఈ టైంలో. ఎంత టైం, ఎంత 3:30 అయింది. మీరు ఇప్పుడు పడుతున్న బాధకి ఒక కారణం అనేది ఉందంట, అర్థమైందా? దాని నుంచి అంటే మీ విలువ తెలిసి రావటం కోసమే భగవంతుడు ఇలా చేస్తున్నాడు. మీ పర్సన్స్కైనా మీకైనా కానీ మీ విలువ తెలిసి రావాలి కదా. మీ విలువ తెలిస్తేనే అప్పుడు తర్వాత మళ్ళీ వచ్చాక మళ్ళీ మీ దగ్గర నుంచి పోకుండా వాళ్ళకి బుద్ధి తీసుకొస్తున్నారన్నమాట. అది మీరంట ప్రశాంతంగా ఉండండి, నేచర్తో కనెక్ట్ అయ్యి ఉండండి. నేచర్ అంటే ఏంటి అంటే ఇంత అంత తిని సరిగ్గా బతకండి అని చెప్పి అంటున్నారు. టెన్షన్స్లో ఉండద్దు. చూసారా, రిలీజ్ ఫియర్స్, భయం గీమ్ ఏమొద్దు, అంతా మా పైన భారం వదిలేసేయండి, అంతా మేము చూసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు.
వాళ్ళు ఎన్నన్నా బాధలు పెట్టని, మీ లైఫ్లో సెలబ్రేషన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మేము ఇచ్చే తీరుతాము అని అంటున్నారు. ఇంకేం కావాలి మీకు? ఈ కాకపోతే ఇప్పుడు ఈ డిలే అవుతుంది కదా, దానికంటూ ఒక కారణం ఉంది. కానీ ఏ టైంలో జరిపించాలో ఆ టైంలో జరిపిస్తాము. మిమ్మల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళని ముక్కు పట్టుకొని లాక్కొచ్చి మీ దగ్గర పడేస్తాం అని చెప్పి అంటున్నారు. ఓకే, ఛాలెంజెస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఛాలెంజెస్ అంటే వాళ్ళు కూడా సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. తీసుకొచ్చి పడేస్తారని చెప్పానుగా, ఖచ్చితంగా తీసుకొస్తారు. మళ్ళీ మిమ్మల్ని కలిపే తీరుతారు భగవంతుడు. ఓకే, టైం పట్టిద్ది మా, 2-3 రోజులు అయిపోవాలి అయ్యి అని అంటే కాదు, అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఓకేనా? జయ దుర్గా భవాని అమ్మ. ఇంకోటి హై పాయింట్స్ కూడా ఇవ్వండి, హై పాయింట్స్ ఇవ్వండి, అర్థమైందా? హై పాయింట్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మిగిలిన అన్నీ మీకు తెలిసిందే కదా. ఓకే, జయ దుర్గా భవాని.